Komaram Bheem జిల్లా సిర్పూరు టీ మండల కేంద్రంలో అక్రమంగా మహారాష్ట్రకు తరలిస్తున్న 3 వ్యాన్లలో 208 క్వింటాళ్ల రేషన్ బియ్యాన్ని పోలీసులు పట్టుకున్నారు. నలుగురిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. 3 వ్యాన్లను సీజ్ చేసినట్లు వెల్లడించారు. ప్రభుత్వం గోనె సంచుల్లో నేరుగా రేషన్ షాపుల్లో నుంచి వ్యాన్లలో తరలిస్తున్నట్లు ప్రధాన సూత్రధారులని, వ్యాపారస్తులను, రేషన్ డీలర్లను త్వరలో పట్టుకుంటామని, ఎంతటి వారైనా వదలమని జిల్లా ఎస్పీ తెలిపారు.
అవే మూడు. ఇక నువ్వు దాగి ఉంటే మేము దాగి ఉన్నట్టు.
అన్న మూడు బండ్ల మళ్ళీ ఒకటి పెరిగిందా? అవునా?
నేను చాయ్ తాగట్టు అదే ఉన్నది మరి కమాన్.
नहीं दो गाड़ियाँ देख रहे हम, मैं కాదు జాతా అవునా? నేను వచ్చినప్పుడు నాజీర్ భాయ్ వచ్చినప్పుడు రెండు బండ్లే కదా.
అప్పుడు రెండు అప్పుడు రెండు
అదే అంటే దీన్ని బట్టి ఇంకా రెండు దాటినాయి, ఇంకో రెండు పోయినా.
ఇంకా ఇంకా చెప్పు నువ్వు తప్పు.
సంత్ప్రీత్ సింగ్ అప్పుడు బియ్యం అది గోల్డ్ ఉండే చూడు, రైస్ మిల్ మా వాళ్ళ బడ్జెట్ ఏమైతే నాకు చెప్పి నజీర్ బయట చూడు అని నేను లోపల పోతే ఆ డ్రాయర్ మీద ఎర్రగా ఉన్నాడు కొడితే.
అందరు తీసుకురావాలి,
శశిరా
అవే మూడు. ఇక నువ్వు దాగి ఉంటే మేము దాగి ఉన్నట్టు.
అన్న మూడు బండ్ల మళ్ళీ ఒకటి పెరిగిందా? అవునా?
నేను చాయ్ తాగట్టు
ఏం కాదు, నష్టమే లేదా.
नहीं दो गाड़ियाँ देख रहे हम, मैं కాదు జాతా అవునా?
అదే ఉన్నది మరి కమాన్.
నేను వచ్చినప్పుడు నాజీర్ భాయ్ వచ్చినప్పుడు రెండు బండ్లే కదా.
అప్పుడు రెండు అప్పుడు రెండు
అదే అంటే దీన్ని బట్టి ఇంకా రెండు దాటినాయి, ఇంకో రెండు పోయినా.
ఇంకా ఇంకా చెప్పు నువ్వు తప్పు.
సంత్ప్రీత్ సింగ్ అప్పుడు బియ్యం అది గోల్డ్ ఉండే చూడు, రైస్ మిల్ మా వాళ్ళ బడ్జెట్ ఏమైతే నాకు చెప్పి నజీర్ బయట చూడు అని నేను లోపల పోతే ఆ డ్రాయర్ మీద ఎర్రగా ఉన్నాడు కొడితే.
కొంచెము అది లేపాలి.
సో మనకు జిల్లాలో ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉన్నాయి కదా, దీనికి సంబంధించి మనం జిల్లా వ్యాప్తంగా మనం 4 చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా మన సిరిపూర్లో కూడా, సిరిపూర్ మండలంలో మనం 2 చెక్ పోస్టులు ఏర్పాటు చేసినాము. ఇందులో ఒకటి ఉడికిల్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ రోజు మార్నింగ్ ఆ చెక్ పోస్ట్లో వాళ్ళు తనిఖీలు చేసిన సందర్భంగా అనుమానాస్పదంగా కనిపించిన 3 వెహికల్స్ ను వాళ్ళు ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇంటర్సెప్ట్ చేసినప్పుడు అందులో మనకి పీడిఎస్ రైస్, గవర్నమెంట్ ఏదైతే పేదలకు ఇచ్చే పీడిఎస్ రైస్ ని వాళ్ళు తీసుకొని పోయి మహారాష్ట్రకు పంపించి అక్కడ అమ్ముకున్నట్టుగా మనకు వాళ్ళు అడిగితే చెప్పడం వాళ్ళు విచారిస్తే తెలిసింది. దాని ప్రకారం అక్కడ దాంట్లో నుంచి ఒక మొదటి వాహనంలో ఐచర్ వాహనం, ఇందులో 108 kgs PDS rice ఉన్నాయి. ఇంకో రెండోది మినీ ఐచర్ వ్యాన్ ఉంది, ఇందులో 42 క్వింటాల పీడిఎస్ రైస్. ఇంకో వాహనం మూడో వాహనంలో 58 క్వింటాల పీడిఎస్ బియ్యం ఉన్నాయి. మొత్తం క్వింటాలు 208 క్వింటాల పీడిఎస్ రైస్. 200 క్వింటాలు అంటే 20 టన్నులు, 20.8 టన్స్. 10 కిలో 10 క్వింటాలు అయితే ఒక టన్ను. సో 20.8 టన్స్ అంటే 208 క్వింటాల్ ఆఫ్ పీడిఎస్ రైస్ మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని విలువ దాదాపు 7,48,000 రూపీస్ ఉంటుంది. సో ఇది బహిరంగ మార్కెట్లో ముఖ్యంగా వీళ్ళు చేసే విధానం ఏంటంటే, వీళ్ళు పేద ప్రజలు తీసుకుంటారు, పీడిఎస్ రైస్ కొనుక్కుంటారు. కొన్నప్పుడు వాళ్ళను బలపరిచి కొద్దిగా రేటు ఎక్కువ ఇచ్చేసి తీసుకుంటారు. తీసుకొని వాటన్ని ఒక దగ్గర తీసుకొచ్చి మొత్తం కలిపి మా వేరే లారీలలో తీసుకొని వాటిని మహారాష్ట్రకి ఎగుమతి చేస్తున్నారు. సో దీనికి సంబంధించి వీళ్ళ ఈరోజు ముగ్గురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురిని కూడా చూస్తాం. దాంతోపాటు కొన్ని బియ్యం డైరెక్ట్ గా పీడిఎస్ వాళ్ళు ఎక్కడైతే సరఫరా చేస్తారో అక్కడి నుంచి చెప్తున్నారు. అది ఎట్లొచ్చిందో మేము కూడా దాన్ని విచారణ చేసి ఇంకా దీంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఇంకెవరు ఉంటారో అందరినీ కూడా మనం ఈ కేసులో తీసుకురావడం జరుగుతుంది. సో అందరికీ చెప్పేది అంటే ఇటువంటి అన్ని ఫుడ్ సెన్స్ ఇదే కానీ గంజాయి కానీ ఇట్లాంటి ఎట్టి పరిస్థితుల్లో అక్రమ రవాణా ఉంటే మాత్రం మనం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. దాంతోపాటు బైండ్ ఓవర్ చేస్తాము, పీడీ యాక్ట్ కూడా నమోదు చేస్తాము. సో ప్రజలందరూ కూడా ఇటువంటి అక్రమ కలాపాల గురించి ఏమైనా సమాచారం ఉంటే పోలీస్ శాఖ కానీ 100 నెంబర్స్ కానీ లేదా మా ఇన్స్పెక్టర్స్ కానీ కన్సల్ట్ ఎస్హెచ్కు తెలియాలని కోరుకుంటున్నాను.